బేతాళ కథ. ఇద్దరు దేవతలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి వేళ అతి కష్టతరమైన కార్యానికి నిన్ను పురిగొల్పిన వాడెవడో అల్పుడై ఉంటాడని నా నమ్మకం. లోకంలో కొందరు అల్పులకు అధికార బలమే కాదు, అపూర్వ శక్తులు కూడా ఉండడం వింత విషయమేమీ కాదు. నువ్వు అలాంటి వాడెవడో ఒకడి ప్రభావానికి గురి అయి ఉండవచ్చు. ఇందుకు ఉదాహరణగా నీకు ఇద్దరు దేవతల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శిలాపురి రాజ్యానికి సరిహద్దు ప్రాంతమైన అరణ్య సమీపాన రెండు దేవాలయాలుండేవి. అందులోని ఒక దేవాలయంలో అంకమాంబ అనే దేవత, రెండవ దానిలో జగదాంబ అనే దేవత ఉండేవాళ్లు. ఈ ఇద్దరి దేవతల్లో అంకమాంబకు తన దగ్గరికి వచ్చిన భక్తులలో రోజుకు ఇద్దరి కోరికలు తీర్చగల శక్తి ఉండేది. జగదాంబ మాత్రం రోజుకు ఒక భక్తుడి కోరిక మాత్రమే తీర్చగలిగేది. ఈ కారణం వల్ల అంకమాంబ ఆలయం ఎప్పుడూ వచ్చేపోయే భక్తులతో నిత్యనూతనంగా కళకళ్లాడుతుండేది. జగదాంబ ఆలయానికి ఎక్కువ మంది భక్తులు వెళ్లేవారు కాదు. అందువల్ల అంకమాంబకు చాలా గర్వంగా ఉండేది. జగదాంబ కన్నా తాను గొప్పదానినన్న అహంభావంతో విర్రవీగేది. ఎప్పుడైనా రాత్రి వేళల్లో ఆమె జగదాంబను కలిసినప్పుడు ఎంతో హుందాగా, జగదా, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలి కలుగుతుంటుంది. నా దగ్గరకు వచ్చే భక్తుల్లో పదో వంతు కూడా నీ దగ్గరికి రావటం లేదు. పాపం, నీకెంత బాధగా ఉంటుందో మరి అనేది. అందుకు జగదాంబ, ఇందులో బాధపడవలసిందేమీ లేదు. నీవైనా నేనైనా భక్తుల క్షేమాన్నే కదా కోరేది అని శాంతంగా జవాబు చెప్పేది. జగదాంబ అలా అనడం అంకమాంబకు చాలా నిరుత్సాహం కలిగించేది. అలా కాక ఆమె తన గొప్పతనాన్ని ప్రస్తుతిస్తే వినాలని అంకమాంబ గాఢమైన కోరిక. ఒక రోజున అంకమాంబ ఆలయానికి శిలాపురి రాజు శరశ్చంద్రుడు గుర్రం మీద ఒంటరిగా వచ్చాడు. ఆయన ఆలయం ముందు గుర్రం దిగి ఆలయంలోకి పోయి అంకమాంబ విగ్రహానికి ప్రణమిల్లి, తల్లి, నీ మహిమలు నాకు తెలియనివి కావు. ఇప్పుడు నిన్నొక కోరిక కోరుతున్నాను. నేను త్వరలో పొరుగురాజు సత్యపాలుడి పైకి దాడిపోబోతున్నాను. యుద్ధంలో ఎంత ప్రాణ నష్టం, ధన నష్టం కలిగినా నేను లెక్క చేయను. విజయలక్ష్మి మాత్రం తప్పక నన్నే వరించేటట్టు చూడు అని కోరుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి బ్రహ్మ రుద్రుడనే బందిపోటు దొంగ అక్కడికి వచ్చి అంకమాంబకు భక్తితో నమస్కరించి, మహిమగల తల్లి, నేనీ రోజున శిలాపురి నగరంలో ఒక ధనికుడి ఇంట జరుగుతున్న పెళ్లికి నా అనుచరులతో వెళ్ళి అక్కడున్న వారినందర్నీ దోచాలనుకుంటున్నాను. నా ప్రయత్నం నిరాఘాటంగా సాగేట్టు అనుగ్రహించు తల్లి అని కోరుకుని వెళ్ళిపోయాడు. మరికొంతసేపటికి సమీపారణ్యంలో తిరుగాడే రక్తభైరవుడనే రాక్షసుడు ఆలయానికి వచ్చి, తల్లి, 4 రోజులుగా నరమాంసం దొరక్క ఆకటితో అలమటించిపోతున్నాను. తక్షణం నాకు 4 మనుషులు ఆహారంగా లభించేటట్టు, ఆ తర్వాత ప్రతిదినం నరమాంసం దొరికేటట్టు అనుగ్రహించు అని కోరుకుని అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. రాజు, దొంగ, రాక్షసుడి కోరికలు విన్న అంకమాంబ ఆ కోరికల్లో ఉన్న అధర్మం, అన్యాయాలను గుర్తించింది. అందువల్ల వాళ్ళ కోరికలు తీర్చరాదని నిశ్చయించుకుని మరెవరైనా భక్తులు వస్తారేమో అని ఆ రోజంతా ఎదురు చూడసాగింది. అయితే చిత్రంగా ఆ ముగ్గురు తప్ప ఆ రోజున ఆమె ఆలయానికి వేరే భక్తులెవరూ రాలేదు. దానితో అంకమాంబకు ఒక గడ్డు సమస్య ఎదురైంది. ఆమె ప్రతిరోజు తన దగ్గరకు వచ్చే భక్తుల్లో ఇద్దరి కోరికలు తప్పనిసరిగా నెరవేర్చాలి. అలా జరగనప్పుడు ఆమె మహిమలు మరెన్నడూ పనిచెయ్యవు. రాజు, దొంగ, రాక్షసుడి కోరికలు తీర్చటం ఆమెకు ఇష్టం లేదు. అలా అని తన మహిమలు పోగొట్టుకోవడం కూడా ఆమెకు ఇష్టం లేదు. ఈ సమస్యను పరిష్కరించడం ఎలాగా అని ఆమె ఆలోచిస్తుండగా జగదాంబ గుర్తుకు వచ్చింది. ఆమె ఆ రాత్రి జగదాంబను చూడబోయి, జగదా, నాకిప్పుడొక క్లిష్ట సమస్య ఎదురైంది. దానికి నీవేమైనా పరిష్కార మార్గం చూపెట్టగలవేమో అని వచ్చాను అన్నది. ఏమిటా క్లిష్ట సమస్య అని అడిగింది జగదాంబ. అంకమాంబ తన దగ్గరకు వచ్చిన రాజు, దొంగ, రాక్షసుడి కోర్కెల గురించి ఆమెకి చెప్పి, వాళ్ళ కోర్కెలు ఇతరులకు చాలా హానికరమైనవి, అవి తీర్చటం నాకిష్టం లేదు. నీకు తెలుసు కదా, ప్రతిరోజు ఇద్దరు భక్తుల కోర్కెలు నెరవేరేలా చేయకపోతే నా మహిమలు నశిస్తాయి. చిత్రంగా ఈనాడు ఆ ముగ్గురూ తప్ప భక్తులు మరెవరూ రాలేదు. ఈ పరిస్థితిలో వాళ్ళ కోర్కెలు తీర్చాలో నా మహిమలు పోగొట్టుకోవాలో తెలియటం లేదు అన్నది. అంతా విన్న జగదాంబ, నువ్వేమీ విచారపడకు. నేను చెప్పినట్టు చేశావంటే నువ్వు వాళ్ళ కోర్కెలు తీర్చనవసరం లేదు. నీ మహిమలు నీతోనే ఉంటాయి అని చెప్పింది. ఆ జవాబు విని అంకమాంబ ఆశ్చర్యపోతూ, అదెలా సాధ్యం అని అడిగింది. వాళ్ళ కోర్కెలు నెరవేర్చకు, అందువల్ల నీ మహిమలు కోల్పోతావు. అప్పుడు నీ మహిమలు తిరిగి రావాలని నన్ను కోరు. రోజుకొకరి కోర్కె నెరవేర్చగల శక్తి కలిగిన నేను నీ మహిమలు నీకు తిరిగి వచ్చేలా చేస్తాను అన్నది జగదాంబ నెమ్మదిగా.
ఈ మాటలు విని అంకమాంబ ఆలోచనలో పడింది. తాను చాలాసార్లు జగదాంబ దగ్గర గొప్పదాననే గర్వం, మిడిసిపాటు ప్రదర్శించింది. ఇప్పుడు తను ఆ ముగ్గురి కోరికలు నెరవేర్చక మహిమలు పోగొట్టుకుంటే జగదాంబ తన మీద ఈర్ష్య కొద్దీ తన కోరిక నెరవేర్చకపోతే తన గతేం కాను? తనలో మహిమలు లేవని తెలుసుకున్న భక్తులు జగదాంబ ఆలయానికి వెళతారు. ఆ పైన తన పూర్వ వైభవాన్ని తలుచుకుంటూ కుమిలిపోవాలి. అంకమాంబ ఇలా మనసులో కొంతసేపు మదనపడి తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి ఏమైతే అది అవుతుందనుకుంటూ ఈ రోజు నా దగ్గరికి వచ్చిన ముగ్గురు కోరికలు నెరవేరకుండుగాక అన్నది. ఆ మరుక్షణం ఆమె శరీరం నుంచి శక్తి నిష్క్రమించింది. ఆమె ముఖంలోని దివ్య తేజస్సు మాయమై ముఖం కళావిహీనమైంది. అది గ్రహించిన అంకమాంబ జగదాంబతో, జగదా, పోయిన నా శక్తులు ప్రసాదించు అని చేతులు జోడించింది. తథాస్తు అని దీవించింది జగదాంబ. ఆ వెంటనే అంకమాంబ ముఖం దివ్య తేజస్సుతో ప్రకాశించింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, అంకమాంబకు అపూర్వ శక్తులు మహిమలు ఉండుగాక. కాని గతంలో జగదాంబ పట్ల ఆమె ప్రవర్తన గమనించినప్పుడు ఆమె అల్పురాలని తెలుస్తూనే ఉంది. అటువంటి దానికి జగదాంబ ఏ ప్రభావానికి లోనై శక్తులు ప్రసాదించింది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అంకమాంబ గతంలో అల్పబుద్ధి అనే మాట నిజమైతే ముగ్గురు స్వార్థపరులు ఆమెను కోరిన వరాలు తప్పకుండా ప్రజాక్షయానికి దారితీయగలవని గుర్తించిన మరుక్షణం ఆమెలో గొప్ప మార్పు వచ్చింది. వాళ్ల కోర్కెలు నెరవేర్చకపోతే తన మహిమలు పోగలవని తెలిసి కూడా ఆమె అందుకు సిద్ధపడింది. ఇది ఎంతో నిస్వార్థత, త్యాగబుద్ధి గలవాళ్లు మాత్రమే చేయగల పని. ఇక జగదాంబ స్వతహాగా సుగుణవంతురాలు. తన సాటి దేవతకు సాయపడినందువల్ల ఆమెకు కలగబోయే హాని ఏమీ లేదు. ఆ కారణం వల్ల ఆమె చేసిన పని గొప్ప త్యాగం అనిపించుకోదు. అందువల్ల ఈ ఇద్దరు దేవతల్లో ఎవరో ఒకరు మరొకరి ప్రభావానికి లోను కావటం అన్న ప్రసక్తి లేదు. అంకమాంబ చేసిన త్యాగం అన్ని విధాలా ఎంతో ప్రశంసనీయమైనది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.